Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సాయంత్రం జరిగిన ఉట్టి మహోత్సవ వేడుకలు స్థానిక పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జనసేన సీనియర్ నాయకులు దుగ్గుశెట్టి సుజయబాబు తదితరులు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉట్టి మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా వివిధ నమూనాలతో విశేషంగా అలంకరించి ఏర్పాటు చేయడం, ఇటువంటి ఉత్సవాలు నిర్వహిస్తున్న కొట్టే వెంకటేశ్వర్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో బాలాజీ నగర యూత్ సభ్యులు స్థానిక అధిక సంఖ్యలో సందర్శించి హర్షాతిరేకలు వెళ్లబుచ్చారు.
మహారాజాయ నమః. ఓం దుఃఖాయుః ఓం దురాత్మా ఓం దుఃసత్యం ఓం దుస్సర్వం ఓం దుఃఖమోభ్యః ఇంద్రస్య భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం దుఃఖం వషట్కారత్వం దుఃఖం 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 బ్రహ్మ ప్రజాపతిః తంతదాపరాపో జ్యోతిర్గామృతం బ్రహ్మ భూర్భువస్సువరం సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేస్తపదా శివోం సమర్పయామి.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమికి విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా, జిల్లా వాసులకి అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముందుగా కొట్టే వెంకటేశ్వర్లన్న ఇప్పటికీ ముప్పై సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క భారీ సెట్టింగ్ తో ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి వెల్ ఇక్కడ వెలిపింపజేసి ఆయన ఆశీస్సులు nellore జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఇవ్వడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా పోయినసారి పళని స్వామిని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈసారి వరదరాజుల స్వామి సెట్టింగ్ ఇక్కడ వేసి ప్రజలు ఎవరైతే చూడలేరో వాళ్ళందరికీ పళని ఎట్లుంటుందో, వరదరాజుల స్వామి టెంపుల్ ఎట్లుంటుందో ఇవన్నీ కూడా చూపించడం అంటే చాలా గొప్ప విషయం. స్వామివారి ఆశీస్సులు ఆయనకి తప్పకుండా ఉండాలని, ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి, అదే విధంగా జిల్లా ప్రజలకు అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా nellore నగరంలోని బాలాజీ నగర్ మెయిన్ రోడ్డు వద్ద జరిగే ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి, మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో ఈ ఇరవై ఇరవై ఐదవ వేడుకల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మా మిత్రులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రకరకాల సెట్టింగులతో చేస్తున్నాం. ఈ సంవత్సరం వరదరాజ స్వామి గోపురంతో లోపల రాధాకృష్ణుల ప్రతిమలు ఏర్పాటు చేసి శ్రీకృష్ణాష్టమి శ్రీకృష్ణుని కృపా కటాక్షాలు nellore నగర ప్రజలందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటూ, అలాగే ఈరోజు పూజా కార్యక్రమాలు, ఇప్పుడు ఉట్టి మహోత్సవ కార్యక్రమం, అలాగే రేపు ఉదయాన వస్త్రదాన కార్యక్రమం మహిళల చేతుల మీదుగా, అలాగే రేపు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు లాంటివి, ఎల్లుండి ఉదయం మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఆట కచేరీ, సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత మంగళవారం రోజు ఘనంగా nellore నగర నగరోత్సవం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాలందరూ కూడా వీక్షించి అలాగే వచ్చి స్వామివారి కృపా కటాక్షాలు పాల్గొ తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సహకరిస్తున్న వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాలాజీ నగర్ సెంటర్ శ్రీ కృష్ణాష్టమి సెంటర్ నందు గత ముప్పై సంవత్సరాలుగా మా జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు అదేవిధంగా బాలాజీ నగర్ సెంటర్లో ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి చేస్తున్న మా కొట్టే వెంకటేశ్వర అన్న ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి విచ్చేసి అమ్మ స్వామివారి కృపా కటాక్షాలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే ఎంపీ గారు, తర్వాత కోవూరు ఎమ్మెల్యే శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు రోజుల పాటు ఇక్కడ శ్రీ కృష్ణాష్టమి సెంటర్ నందు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు nellore లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రమే ఈరోజు శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి చేస్తారు. సో nellore ప్రజలందరూ ఇక్కడికి విశేషంగా వచ్చేసి స్వామివారిని ఆశీర్వ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.